హాయ్ అండి, welcome to my channel Sai Charitha vlogs triple six. So అక్క అయితే కొత్తగా అయితే ఇంట్లో జాయిన్ అవుతుందండి. సో దీంతో ఫ్లిప్కార్ట్లో నుంచి అయితే ఇలాగ ఆర్డర్ పెట్టిందనమాట బాక్సెస్ ఏదో. ఇంకా మేము వెళ్ళేసరికి ఆల్రెడీ బాక్స్ వచ్చేసింది, బట్ ఓపెన్ అయితే చేయలేదు. సో నేనైతే వ్లాగ్ తీస్తాను, నువ్వు ఓపెన్ చేయని చెప్పాను అనమాట. ఇంక సరే అక్క అని చెప్పి ఓపెన్ చేసింది. ఏదో కేక్ కట్ చేసినట్టుగా కట్ చేస్తుంది కదా, సో ఓపెన్ అయితే చేసింది అనమాట. మా అక్క ముందే చెప్పింది, నువ్వైతే షాక్ అవుతావు దీని ప్రైస్ విన్నావంటే అని చెప్పింది. సరే నేను ఇంకా ఓపెన్ చేసేయి అని చెప్పి చెప్పాను అనమాట. సో ఇంకా ఓపెన్ చేశాకైతే ఇంకా చూపిస్తూ ఉందన్నమాట.
అయితే ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఈ వీడియోకి. మరిన్ని మంచి వీడియోస్ అయితే మేము ముందుకు తీసుకొస్తాను.
సో ఇలాగైతే చూపించింది. సో నేనైతే ఏమనుకున్నా అంటే సిక్స్ బాక్సెస్ ఉన్నాయి కదా అనేసి నేను అనుకున్నాను. ఇంకా ఓపెన్ చేసి చూపిస్తాను, వెయిట్ చెయ్యి అని చెప్పింది. సో అందుకనేసి ఇంకా చూద్దాము ఏంటి అనేసి అనుకున్నాను అనమాట. సో నాకైతే కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా అయితే నచ్చిందండి. గ్రే కలరు అలా ఇచ్చినారు కదా, నాకైతే బాక్సెస్ అయితే చాలా బాగా నచ్చాయి. ఓకే, టూ బాక్సెస్ ఉన్నాయి కదా అనేసి నేనైతే అనుకున్నాను. అందుకే అక్క అంటే నీకు సర్ప్రైజ్ అలాగని చెప్పింది అనమాట. ఇంకా దీని కాస్ట్ కానీ నువ్వు అసలు నమ్మలేవు అని చెప్పి చెప్పింది. సో నేను బాక్సెస్ అయితే చూసి చాలా అంటే ఇంప్రెస్ అయ్యాను అనమాట. చెప్పాలంటే అంటే చాలా బాగున్నాయి, గ్లాస్ టైప్ ఉన్నాయి. చూస్తే దూరం నుంచి కానీ చూసారంటే గ్లాస్ టైప్ అయితే అనుకుంటారండి. అక్క అయితే చూపిస్తూ ఉంది. సో మ్యాక్సిమం వచ్చి పగలవు, పైనుంచి ఎక్కువ పైనుంచి కింద పడితేనే పగులుతాయి, కింద నుంచి అయితే అసలు పగలవు అని చెప్తుంది. సో ఫస్ట్ బాక్స్ ఓపెన్ చేశాక మళ్ళీ సెకండ్ బాక్స్ కానీ ఓపెన్ చేసింది, మళ్ళీ అందులో ఇంకో బాక్స్ ఉన్నాయి. సో టోటల్గా అయితే త్రీ వచ్చినట్టున్నాయి అనుకున్నాను. బట్ ఏంటంటే మళ్ళీ ఫోర్ ఓపెన్ చేసింది అనమాట. నేనైతే షాక్ అయిపోయాను. అంటే ఒక్క బాక్స్లోనే ఫోర్ ఉన్నాయి అంటే మీ రిమైనింగ్ సిక్స్ ఉన్నాయి కదా, సిక్స్ అన్నీ అంటే సిక్స్ ఇంటూ ఫోర్ వేసుకోండి, ట్వంటీ ఫోర్ అంటే ట్వంటీ ఫోర్ ఐటమ్స్ అనమాట. మళ్ళీ ప్రతి ఒక్కదానికి స్పూన్స్ కానీ ఇచ్చినారు. సో దీని కాస్ట్ విన్నారంటే ఖచ్చితంగా మీరు అయితే షాక్ అయిపోతారండి. సో ప్రతి దానికైతే స్పూన్స్ అయితే ఇచ్చున్నారు. బట్ నాకైతే ఏమనిపించిందంటే అంటే ప్రతి ఒక్క బాక్స్ సైజ్కి తగ్గట్టు స్పూన్స్ ఇచ్చుంటే బాగుండేది, కానీ అన్నీ ఒకే సైజ్ స్పూన్స్ ఇచ్చారు. సో ఇది ఒక్కటే డిసడ్వాంటేజ్ అని చెప్పాలి నేనైతే. సో అక్క అయితే చూపిస్తుంది అనమాట సైజ్ ఇంత ఎలా అనేసి. సో ఈ బాక్సెస్ అయితే చూసుకున్నట్లయితే వన్ కేజీ ఒకటి, హాఫ్ కేజీ ఒకటి, ఇంకా పావు కేజీ ఒకటి, ఇంకా స్మాల్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ అలాగా సరిపోతాయి అన్నమాట ఏవైనా వేసుకోవడానికి.
సో ఇంకా అక్క అయితే అన్ని బాక్సెస్ కానీ ఓపెన్ చేసి చూపిస్తానని చెప్పి సేమ్ అలాగే చెప్తుంది. ఒక్కొక్క బాక్స్లో అయితే ఫోర్ ఐటమ్స్ అయితే ఉంటాయి, అలాగే ఫోర్ స్పూన్స్ అయితే ఉంటాయి అని చెప్పి. సో ఈ విధంగా వేసుకుంటే టోటల్గా అయితే ట్వంటీ ఫోర్ ఐటమ్స్ అలాగే ట్వంటీ ఫోర్ స్పూన్స్ అనమాట. దీని ప్రైస్ చూసుకుంటే ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంటండి. నేనైతే షాక్ అయిపోయాను, అస్సలకి నమ్మలేకపోయాను అనమాట. సో ఇక్కడైతే అన్ని బాక్సెస్ ఓపెన్ చేసేసాక అంటే ఎలా అంటే ఎలా డిజైన్ చేసి పైకి పెట్టాలి అనేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కోలాగా. అంటే మా హస్బెండ్ వచ్చి ఇలా పెట్టు అంటే, మా అక్క వాళ్ళ హస్బెండ్ వచ్చి లేదు లేదు ఇలా పెట్టు అంటున్నారు. సో మొత్తానికైతే నార్మల్గా అయితే ఒకదానిపైన ఒకటైతే పేర్చుకుంటూ వచ్చేసిందండి. సో ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో చూస్తున్నారు కదా చిన్న చిన్ని బాక్సెస్ కాడ నుంచి. బట్ నాకు ఒకటే డిసడ్వాంటేజ్ ఏంటంటే స్పూన్స్ ఒకటి, అంటే అన్నిటికీ ఒకే సైజ్ స్పూన్స్ ఇచ్చారు. అలా ఇవ్వకుండా బాక్సెస్ అంటే ఒక్కొక్క డబ్బాకి తగ్గ సైజ్ ఇచ్చుంటే చాలా బాగుండేదన్నమాట. సో ఇలా ఇచ్చారు. అది కాకుండా ఆన్లైన్లో చూస్తే ఎలా వచ్చిందంటే అంటే వన్ కేజీ అలా ఇచ్చారు పెద్ద బాక్సే. కానీ ఇక్కడ మేము డైరెక్ట్గా చూస్తే అందులో ముక్కాలు కేజీ మాత్రమే, అంటే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ సరిపోయే అంత మాత్రమే ఉంది బాక్స్ అయితే. సో ఈ ఐడియా అయితే నాదేనండి. ముందు చూశారు కదా ఎలా డిజైన్గా పెట్టిందో అని. యాక్చువల్గా వచ్చి అదే అనమాట మాకు ఆన్లైన్లో చూపించింది. వరుసగా పెట్టకుండా అలా డిజైనింగ్గా పెట్టారు. సో అది ఒకసారి ట్రై చేద్దామని నేనైతే ట్రై చేయించాను. ఈ ఐడియా మాత్రం మా హస్బెండ్ది, అలాగే మా అక్క వాళ్ళ హస్బెండ్ అనమాట. అన్నీ వరుసగా అంటే వన్ బై వన్ సైజుకి తగ్గట్టు పెట్టేశారనమాట. సో ఈ వీడియో అయితే మీకు ఎలా అనిపించింది? మీకు కానీ కావాలంటే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసుకోండి. అంతే ఈ వీడియో.